అక్రమ నిర్ణయాలు అని చెప్పేసి డిమాలిషన్ పెట్టారు.
మెల్లగా తొక్కుతుంది.
నేను ఆ రోజే స్టేట్మెంట్ ఇచ్చాను, అది అక్రమ నిర్ణయాలు కాదు, పట్టాదారులు
డౌన్ చేయరు ఈటీవీ డౌన్ చేయ కొంచెం లో.
అన్న లోగో
నేనా
పెట్టినటువంటి పట్టాదారులకు ఎంక్వైరీ చేసి టీడీఆర్ ఇచ్చి దాన్ని చేయమని
పైన కను
కొంచెం వెనకకు రాయే టీకా
చెప్పాం. దాని ముందు ఉన్నటువంటి ఇల్లు ఎవరైతే బుచ్చమ్మ చనిపోయినటువంటి ఉందో ఆ బిడ్డలకు
వస్తలేడు ఆయన, మొత్తం గుసాయించిపోయిండు ముఖంలో.
లోగోలు డౌన్ చేయరు.
రెండు ఇల్లు ఇచ్చింది. బిడ్డకు చిన్న బిడ్డ, నడుపు బిడ్డ కోటి, పెద్ద బిడ్డ కోటి కట్నం కింద ఇచ్చింది అమ్మాయికి, ముసలాం పెద్ద ఆవిడ. దాని ముందున్నటువంటి మూడు నాలుగు వచ్చి పెద్ద ఎత్తుగా కూలగొట్టేసారు. జరిగింది. జరిగిన తర్వాత ఆమె మూడు నాలుగు రోజులు అన్నం తినకుండా నా బిడ్డలకు ఇచ్చాను కదా, నాకు ఉన్నారు ముగ్గురు బిడ్డలు అని చెప్పి బాధపడి ఎప్పుడొచ్చి కూలగొడతారో చాలా మంది చెప్పడం మీ ఇల్లు పోతామా మీ ఇల్లు పోతా అని చెప్పి భయపెట్ట భయంతో చేయడం వల్ల ఎప్పుడొచ్చి నన్ను గులగొడతారో. సాటర్డే సండే వస్తే భయబాధలతో ఉంటారు హైదరాబాద్ ప్రజలు. ఎంత భయంకరంగా ఉంటారు అంటే హైదరాబాద్లో ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాద్ని ఈ హైడ్రా వలన నిరుపేదల మీద అటాకులు చేస్తూ ఉన్నారు, నిరుపేదల దాడులు చేస్తూ ఉన్నారు. మా సఫ్దర్ నగర్, రాజీవ్ గాంధీ నగర్ అని డ్రోన్లు దింపుతున్నారు. ఇప్పుడే ఇంతకుముందు మీ విలేకరులు చెప్పి రాత్రి పూట పది గంటల దాకా డ్రోన్లు దింపుతా ఉన్నారు. మరి దేని గురించి దింపుతారో ఎవరు దింపుతారో అర్థం కాని పరిస్థితి. అక్కడ ఇద్దరు చనిపోయారు, ఇప్పుడు మూడో ఆమె. మళ్ళీ మాకు ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి పోలీసు వాళ్ళు రిపోర్ట్ ఏం చెప్తున్నారు, వాళ్ళ ఇంట్లో పంచాలు ఉండంటాను. నేను అడుగుతున్న పాప బోలన్న రమ్మనండి, మీ కమిషనర్ గారు రమ్మనండి.
అన్న కింద లోగో కొంచెం
వాళ్ళ బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ముగ్గురు అల్లులు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఈ ఇంచు కూడా కొట్లాటలు ఉండవు. ఓన్లీ ఈ భయ బాధలతోని నా బిడ్డలకి ఇచ్చిన అని చెప్పి భయబాధలతోని ఆత్మహత్య చేసుకుంది.
డౌన్ చేయ ఎందుకంటే
ఇంత దౌర్భాగ్యం నడుస్తుంది హైదరాబాద్లో. నేను అడుగుతా ఉన్నాను కమిషనర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా, మీరు నిజంగా నేను మరి పదిసార్లు అడిగాను, ఇక్కడ హైదరాబాద్ ఎమ్మెల్యేలందరినీ కూర్చోబెట్టండి, హైదరాబాద్ కార్పొరేటర్లు కూర్చోబెట్టండి, హైదరాబాద్ సంబంధించినటువంటి ఎంపీలను కూర్చోబెట్టండి, అదేవిధంగా అఖిలపక్ష సమావేశం పెట్టండి, మీరు ఏం చేస్తున్నారు నిర్ణయం తీసుకోండి. మీరు ఇట్లా చేయడం వల్ల ప్రజలు భయభ్రాంతులు జరుగుతున్నారు, సాటర్డే సండేస్ అన్నం తింటలేరు, ఇవన్నీ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పాం. ప్రతి దానికి నేను రాత్రి చనిపోయింది నాకే తెలియదు, హైడ్రా కమిషనర్ స్పందించేశాడు, అది మా వాళ్ళది చనిపోలేదని. మీకు ఎట్లా తెలుసు నీ వాళ్ళది చనిపోలేదని? అంత రాత్రి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చావు. రమ్మనండి, ఇలా ఎల్లికడ మీడియా తీసుకురమ్మనండి. మీ ప్రభుత్వ పరంగా ఏ ఎమ్మెల్యేలు వస్తారో, ఏ మంత్రులు వస్తారో, లేకపోతే మీకున్నటువంటి మీ యంత్రాంగం అంతా రండి, విలేకరులు రండి, చూపెడతాం ఏ రకంగా చనిపోయింది ఆమె, ఉరిపెట్టుకొని చనిపోయింది ఆమె.
నేను కట్ చేస్తే ఆయన లోగో ఎవరు ఈ చెయ్యి
మా ఊరు ప్రాపర్ ఆమె, యాదవులకు సంబంధించిన ఆమె.
సైడ్ చేస్తా.
భయపడి చనిపోతా ఉన్నారు మీరు చేసే పనికి. సాటర్డే సండే ఎందుకు మీరు డిమాలిష్ చేస్తున్నారు హైదరాబాద్ని? ఏ రకంగా డిమాలిష్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది అడుగుతున్నాం. ఇలా మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ పోతున్నాం, అక్కడ ఆపేస్తున్నారు. మళ్ళీ మాజీ మంత్రులు వాళ్ళు అక్కడ ఆపుతున్నారు, లోపల అలో లేదని. మేమేమైనా గడబడి చేసేటోళ్ళమా? టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా దీనికి గడబడి చేసానికి వ్యతిరేకంగా ఉంటాం. మీరు కావాలని హైదరాబాద్ నగరంలో ప్రజలు భయభ్రాంతులు చేస్తున్నారు, ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రులు చేయలేరు. దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. ఇటువంటి ప్రజలు ఎంతమందిని పానం తీసుకుంటారో అర్థమవుతలేదు. ఇప్పటికే మాకు సాటర్డే సండే వస్తే ఇంటికాడ పబ్లిక్ జామ్ అవుతారు. అన్నా ఇలా సాటర్డే, రేపు సాటర్డే సండే ఏమవుతుంది, ఒక్కసారి ఇక్కడ పోకన్నా ఇంట్లోనే కూర్చోన్నా నువ్వు, మాకు ఏమవుతుందో అని భయపడతా ఉన్నారు.
నేను అడుగుతా ఉన్నాను, ఆరు వందల చెరువులు హైదరాబాద్ నగరంలో ఇవాళ నూట డెబ్బై పరిమితమైంది. నాలుగు వందల చెరువులు ఏమైనాయి? ఏ హయాంలో జరిగింది? నాలుగు వందల చెరువులు కబ్జాలు పెట్టినాడు కూడా. ఇవన్నీ కూడా దూరం చేసుకుంటా ఒక హైడ్రా పేరు పెట్టుకొని హైదరాబాద్ డెవలప్ కాకుండా హైదరాబాద్ బ్రాండ్ నాశనం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. హైదరాబాద్ అంటే భారతదేశంలో ఒక మంచి పేరు తెచ్చింది కేసీఆర్ గారు. హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు పెట్టడానికి ఎంతో పెట్టుబడులు ముందు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ భయంకరంగా పారిపోతున్న ప్రమాదం వస్తుంది. ఇప్పటికైనా గమనించమని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా హైడ్రాకి సంబంధించింది హైకోర్టు కూడా మండే పిలిచినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు ఈ లోపున సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ పిలిపి అఖిలపక్ష సమావేశం పెట్టి దీని ఒక రూట్ ఏదో రూట్ ప్రకారం చేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రజలను పుట్టబెట్టుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. పోలీసు అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ఒక మంచి వాతావరణం హైదరాబాద్ ఉండేది. మీరు కావాలని మీరు కూడా దీంట్లో మీరు సపోర్ట్ చేసే ప్రయత్నం చేయకండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయమని చెప్పి పోలీసు అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.